అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar kitchen. ఈరోజు వీడియోలో టమోటా మసాలా కర్రీ ఇది ఎలా చేయాలని ఇప్పుడు చూద్దాము. ఈ మసాలా కర్రీ ఏ టిఫిన్ లేకైనా రైస్ లేక కానీ సంగటి లేక కానీ బాగుంటుందండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో చూద్దాము. ముందుగా 5-6 టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మసాలా తయారు చేసుకున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని 6-7 జీడిపప్పులు, 2-3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 5-6 ఎల్లుల్లిపాయలు, కొంచెం ఎర్రగడ్డ, 2 స్పూన్లు కొబ్బరి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ముందే మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాను కూడా వేసి కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం వేసుకొని 2 నిమిషాలు బాగా కలియబెట్టుకొని 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలా అంతా బాగా ఏగనివ్వాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న టమోటాలను కొంచెం సాల్ట్ వేసి ఈ మసాలా అంతా టమోటాలకు పట్టేట్టు బాగా 2 నిమిషాలు కలయబెట్టుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటాలు ఈ విధంగా మగ్గినాయి. మసాలా కూడా బాగా గట్టిపడిపోయినదండి. మసాలా మాడిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మరో 2 నిమిషాలు మసాలా అంతా టమోటాలకు పట్టేట్టు బాగా కలయబెట్టుకోవాలండి. తర్వాత మరో 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు మూత తీస్తే టమోటాలు కొంచెం మగ్గినాయి, బాగా మసాలా కూడా వేగిపోయి నూనె తేలుతుందండి పైన. ఇప్పుడు మనం కూరకు సరిపడా నీళ్ళు పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర చిక్కబడిందండి, టమాటాలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమోటా మసాలా కర్రీ రెడీ అయినట్లే. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.